సందేశం ఎపిసోడ్ రివ్యూ ఏం జరిగిందో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ ఆఫీస్ నుంచి భూమి కోసం ఏదైనా ఒక గిఫ్ట్ తీసుకెళ్లాలని వస్తూ ఉంటే దారి మధ్యలో కారు ఆపుతాడు ఒక చోట. కరెక్ట్గా అక్కడే పూలు అమ్మే షాప్ కనిపిస్తుంది. గగన్ పూలు గిఫ్ట్గా ఇస్తే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తాడు. తను అప్పుడు పన్నెండు సూత్రాల్లో ఒకటిగా చెప్పింది కదా అని అనుకుంటూ ఉంటాడు. గగన్ పూలమ్మే షాప్ దగ్గరికి వెళ్ళి పూలమ్మే అమ్మాయిని ఇలా అడుగుతూ ఉంటాడు. ఆడవాళ్ళు ఎక్కువగా ఏ పూలను ఇష్టపడతారు అనగానే ఇంకే పూలు బాబు, మల్లెపూలే అంటుంది ఆ అమ్మాయి. పూలు ఎన్ని ఇవ్వమంటారు అనగానే గగన్కి ఎంత చెప్పాలో తెలియదు. ఎంత చెప్పాలో తెలియక ఆ బుట్ట బుట్ట మొత్తం కొనేస్తాడు. ఆ పూలు తీసుకొని భూ భూమి కోసం గగన్ వెళ్తూ వెళ్తాడు ఇంటికి. పూలు తేవటం చూసి భూమి గగన్ ఎలాగైనా ఆట పట్టించాలి అనుకుంటూ ఉంటుంది. ముఖానికి అడ్డుగా బుట్ట ఉండటంతో ఏంటి పూలు అమ్ముకునే వాళ్ళు సరాసరి హాల్లోకే వచ్చారు, బయట నుంచొని కేకలు వేయాలి కానీ అని అంటూ ఉంటుంది. గగన్ బుట్టను పక్కకనగానే గగన్ ఫేస్ కనిపిస్తుంది. అప్పుడు ఫేస్ చూసి షాక్ అయినట్టు యాక్ట్ చేస్తుంది భూమి. అయ్యో బావా నువ్వా, ఏంటి మల్లెపూలు ఎన్ని తీసుకొచ్చావు, ఎవరైనా మూరల్లో తీసుకొస్తారు, నువ్వేంటి బుట్టలో మొత్తం ఏకంగా బుట్ట మొత్తం తీసుకొచ్చావు అని అంటుంది. చూడు భూమి, నిజం చెప్పాలంటే ఒక భర్తగా నేను ఎలా చూసుకోవాలో నేను దాంట్లో ఫెయిల్ అయ్యాను. భార్యని ఎలా ప్రేమించాలో తెలియని భర్తగా నేను చరిత్రలో నిలిచిపోతాను. కాబట్టి ఇప్పటి నుండే మనం మొదటి అడుగు మొదలు పెట్టాలి అని చెప్తూ ఉంటాడు గగన్. ఇక నుంచి నిన్ను నేను ప్రాణంగా చూసుకోవాలి అనుకుంటున్నాను. ఒక అమ్మకి కొడుకుగా నేను సక్సెస్ అయ్యాను. ఒక చెల్లెలకి అన్నగా కూడా నేను సక్సెస్ అయ్యాను. సీతాదేవి లాంటి మంచి భార్యకి భర్తగా కూడా సక్సెస్ అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను అని అంటూ ఉంటాడు గగన్. I promise, నీకు ఎలాంటి కష్టం నీ దరి చేరకుండా నీకు రక్షణ కవచంలా ఉంటానని ప్రామిస్ చేస్తున్నాను అంటాడు. నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అని గగన్ చెప్తూ ఉంటాడు. అలా చెప్పడంతో భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు గగన్, నో, నీ కళ్ళ వెంబట ఆనంద బాష్పాలు కూడా రావటం నాకు ఇష్టం లేదు అని కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. భూమికి తర్వాత తలలో పూలు పెడతాడు. భూమికి పట్టరానంత సంతోషంగా ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా పూర్ణి, శారద, శివ అందరూ క్లాప్స్ కొట్టుకుంటూ అక్కడికి వస్తారు. ఒక్కసారిగా గగన్ భూమి ఇద్దరు సిగ్గుపడుతూ ఉంటారు. ఏంటి భూమి, ఇన్ని రోజులు నువ్వు అనుకున్నది సాధించావు, ఎలాగైనా మారతాడు అనుకున్నావు, అనుకొని ఓపికగా ఉన్నావు, అందుకే మా అన్నయ్య మారాడు అని పూర్ణి అంటూ ఉంటుంది. శారద కూడా బావ నా పైన ఉన్న ప్రేమ తెలుసుకుంటాడు అని నాతో చెప్పావు కదా, అలాగే నా కొడుకు తెలుసుకున్నాడు అంటుంది. చాలా హ్యాపీగా ముగ్గురు డ్యాన్సులు వేస్తూ భూమి గగన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. చెర్రీ కోపంగా సూర్య దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి సూర్య వాళ్ళ డోరు కోపంగా ఒక్క తన్ను తంతాడు కాలుతో. ఎస్పీ సూర్య తన జాబ్ పోయిందని ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి చెర్రీ వెళ్తాడు.
నీకు ఎంత ధైర్యం ఉంటే నా అన్నయ్యని టార్చర్ చేస్తావు అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నీ ఒంటిపైన యూనిఫామ్ లేదు, ఇప్పుడు నిన్ను నేను కొట్టొచ్చు కదా అని చెర్రీ అంటూ ఉంటాడు. చూడటానికి ఇంతే ఉన్నావు, నువ్వు నన్ను కొడతావా అని ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. నేను ఎంతున్నానని కాదు, నా చేతి పవర్ చూపించమంటావా అంటాడు చెర్రీ. అప్పుడు సూర్య, అబ్బో ఆయన ఒక రాముడు, నువ్వు ఒక లక్ష్మణుడివి అంటాడు. ఆ భూమి ఏమో సీతామాత, ఇదేనా మీ కాన్సెప్టు అంటాడు. చూడు, నీతో సహా మీ ఫ్యామిలీ మెంబర్స్ మెంబర్స్ అందరినీ నా గుప్పెట్లో పెట్టుకుంటా అని శపథం చేస్తాడు సూర్య. మీ నాశనాన్ని నా కళ్ళతో చూస్తా, ఇదే నేను భూమికి ఇచ్చిన టార్గెట్ అంటాడు. గుర్తు పెట్టుకో అని చెప్తూ ఉంటాడు. నువ్వు మా అన్నయ్యని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. మా అన్నయ్య నీకు నీ ఒంటిపైన ఉన్న యూనిఫామ్కి గౌరవం ఇచ్చే అంత టార్చర్ నువ్వు పెడుతున్నా అనుభవించాడు. ఒక పవిత్రమైన వృత్తిలో నువ్వు ఉన్నావు కాబట్టే తను ఆగాడు. లేకపోతే ఏం జరిగేదో నీకు తెలుసా? నీ బాడీ ఎవరికి దొరికేది కూడా కాదు అని చెర్రీ అంటాడు. నిన్ను కొట్టడానికి మా అన్నయ్య వరకు ఎందుకురా, నేను చాలు అంటాడు చెర్రీ. ఇంకొకసారి మా ఫ్యామిలీ జోలికి వచ్చావు అనుకో, నేను మా అన్నయ్య కలిసి ఏం చేస్తామో మాకే తెలియదు అంటాడు అని వార్నింగ్ ఇచ్చి చెర్రీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు సూర్య ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను కొన్ని రోజులు అజ్ఞాతంలోకి వెళ్ళాలి, వీళ్ళందరూ ఏం చేస్తారు అన్నది బాగా గమనించాలి, వీళ్ళు ఏ మూమెంట్లో సంతోషంగా ఉంటారో చూసి అప్పుడు దెబ్బ కొట్టాలి అని సూర్య అనుకుంటూ ఉంటాడు. అప్పుడు గాయం పైన కారం పెడితే ఎలా ఉంటుందో, గుచ్చి గుచ్చి కారం పెడితే ఎలా ఉంటుందో అలా అనిపించాలి ఆ గగన్కి, అలా చూపిస్తాను అని అనుకుంటూ ఉంటాడు. ఇక సూర్య అలా పగ పగతో రగిలిపోతూ ఎవరికి కనపడకుండా వెళ్ళిపోతాడు అండర్ గ్రౌండ్కి. శారద వాళ్ళు గుడికి వస్తారు దేవుడి దర్శనం కోసం. అప్పుడు శారద, నాన్న నువ్వు భూమిని వైఫ్గా ఒప్పుకున్నాక ఫస్ట్ టైం గుడికి వచ్చావు కదా, మీ ఇద్దరికి ఇక్కడే వ్రతాన్ని చేయించాలి అనుకుంటున్నాను అని చెప్తుంది శారద. ఇక్కడ మీరిద్దరూ సత్యనారాయణ వ్రతం జరుపుకుంటే మీ ఇద్దరికి చాలా మంచి జరుగుతుంది అని శారద చెప్తూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు అక్కడికి వచ్చి, అమ్మ మీరు చెప్పినట్టే అంతా సిద్ధం చేశానమ్మా అంటారు పంతులు గారు. ఇక భూమి గగన్ ఇద్దరు కలిసి సత్యనారాయణ వ్రతాన్ని గుళ్ళో జరిపిస్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి శరత్చంద్ర, అపూర్వ, నక్షత్ర, చెర్రీ గుడి దగ్గరికి వస్తారు. శరత్చంద్ర భూమి గగన్ వైపు కోపంగా చూస్తాడు. అప్పుడు గగన్, మామయ్య గారు ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర ఎక్కడ లేని నవ్వును తెచ్చుకొని చాలా బాగున్నాను అని చెప్తాడు. అవును, ఇంట్లో చేసుకోవాల్సిన వ్రతం ఎక్కడ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. అంటే ఈరోజు చాలా మంచి రోజంట, ఈ వ్రతం చేసిన దంపతులు ఎప్పటికీ నిండు నూరేళ్ళు కలిసే ఉంటారట అని గగన్ చెప్తూ ఉంటాడు. అందుకే ఇక్కడ పెట్టుకున్నాము అని శారద చెప్తూ ఉంటుంది శరత్చంద్రకి. అప్పుడు శరత్చంద్ర, పంతులు గారు ఈ వ్రతం ఎవరైనా చేయొచ్చు అనగానే అప్పుడు పంతులు గారు ఎవరైనా ఏ ఏ వయసు వారైనా చేసుకోవచ్చు అని పంతులు గారు చెప్తే అప్పుడు వెంటనే నక్షత్ర చెర్రీ వైపు చూస్తాడు శరత్చంద్ర. అప్పుడు శరత్చంద్ర నక్షత్ర చెర్రీని కూడా మీరు కూడా కూర్చొని ఈ వ్రతం జరిపించండి, ఎందుకంటే మొన్న చెర్రీ కొంచెంలో ప్రమాదం తప్పిపోయి ఇంటికి క్షేమంగా చేరుకున్నాడు కదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అందుకనే చెర్రీకి ఏం కాకూడదని మీ ఇద్దరూ కలిసి ఉండాలని ఈ వ్రతం చేస్తే బాగుంటుంది, కూర్చోండి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు.
అప్పుడు ఒకసారిగా నక్షత్ర అయ్యో డాడీ అంటుంది. నక్షత్ర కూర్చోకుండా అలాగే చూస్తూ ఉంటే అప్పుడు చెర్రీ, ఏంటి నక్షి డార్లింగ్ కూర్చోవేంటి, కూర్చో అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇక అప్పుడు ఏమీ చేయలేక నక్షత్ర కూడా కూర్చుంటుంది. ఇక ఇద్దరూ కలిసి వ్రతం కంప్లీట్ చేస్తారు. ఈ వ్రతం పూర్తయినాక భూమి దగ్గరికి అపూర్వ వచ్చి, ఏంటి భూమి నీ ముఖం చూస్తుంటే గగన్ నిన్ను భారీగా అంగీకరించినట్లు కనిపిస్తుంది అని అపూర్వ అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు గగన్ మారిపోయాడన్నమాట అంటుంది. అప్పుడు భూమి, అవును మారిపోయాడు, అయినా ఎలా ఉంటే నా బావ నీకెందుకు అంటుంది. ఏం లేదు భూమి, నువ్వెప్పుడు అంటుంటావు కదా నాకు మా నాన్న కావాలి, మా నా బావ కావాలి అని. అలాంటప్పుడు మీ నాన్న నీకు ఎప్పటికీ దక్క దక్కడు కదా, నీకు ఆ విషయం చెప్దామనే వచ్చాను అంటుంది. నువ్వు చాలా సంతోషంగా ఉంటే మీ నాన్న చూసి ఆశీర్వదిస్తారు అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు అని అంటుంది అపూర్వ. అప్పుడు భూమి, చూడు అపూర్వ, నీలాగా అహంకారంతో విర్రవీగే వాళ్ళకి బుద్ధి చెప్పడానికి దేవుడు ఒకళ్ళని పుట్టిస్తాడు, అది నేనే, నీ నా చేతుల్లోనే నీ చావు అనేది రాసిపెట్టి ఉంది అని అంటుంది భూమి. ఒకవేళ నా వల్ల కాకపోతే నిజం తెలుసుకున్న మా నాన్నైనా నిన్ను చంపటం గ్యారంటీ అంటుంది. వచ్చిన రోజు ఆ చావు నీ దగ్గర దాకా వచ్చిన రోజు ఎలా తప్పించుకోవాలన్నది ఆలోచించుకో అంటుంది భూమి. ఇక అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే శరత్చంద్ర, ఏంటి అపూర్వ ఏంటి మాటలు అని అంటూ ఉంటాడు. ఆ రోజేదో కేపీతో మాట్లాడారు కాబట్టి, నేను కేపీ దగ్గర ఇరుక్కుపోయాను కాబట్టి ఈ భూమిని కూతురుగా ఒప్పుకొని నేను ఇంటికి తీసుకురావాల్సి వచ్చింది, లేకపోతే ఈ భూమి ఎవరో నేనెవరో అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇప్పుడు నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉన్నట్టున్నావుగా, నీకు కావాల్సింది అదే కదా, నీకు నీ తండ్రి కన్నా వాడే ఎక్కువ కదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. వెళ్ళిపో అని శరత్చంద్ర అంటారు. అప్పుడు వెంటనే భూమి ఆలోచనలో పడుతుంది. నేను బావ ప్రేమని ఎలాగైనా దక్కించుకున్నాను, ఇక నాన్న ప్రేమను కూడా దక్కించుకోవాలి అని ఆలోచించుకుంటూ ఉంటుంది. నాన్న విషయంలో ఇప్పుడు నాకు ఖచ్చితంగా గగన్ బావ హెల్ప్ చేస్తాడు అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే బావ మారిపోయాడు కాబట్టి నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర విషయంలో ఖచ్చితంగా గగన్ హెల్ప్ తీసుకోవాలి అని ఫిక్స్ అవుతుంది భూమి. చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, మా అన్నయ్య నిన్ను భారీగా యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేశాడు కదా అని అంటూ ఉంటాడు. మరి మాకు పార్టీ లేదా అని అడుగుతూ ఉంటాడు. చెర్రీ, నీకు పార్టీ ఎప్పుడు కావాలన్నా ఇస్తాను చెర్రీ, కాకపోతే నాన్న విషయంలోనే నాకు కొంచెం బాధగా ఉంది అంటుంది భూమి. నాన్న నాకు చెప్పారు భూమి, ఆ కెమెరాని అపూర్వ అత్తయ్య పగలగొట్టేసిందంట కదా, అందుకే నేను ఆలోచిస్తున్నాను అని అంటాడు చెర్రీ. ఈసారి తప్పకుండా ఆ అపూర్వ విషయంలో ఏదో ఒకటి చేయాలి, తన్ని పట్టుకోవాలి అని భూమి చెప్తుంది. దానికి నేను హెల్ప్ చేస్తాను అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి శరత్చంద్ర వాళ్ళ ఫ్యామిలీ అంతా వెళ్ళిపోతారు. గగన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడి నుంచి వచ్చేస్తారు.
గగన్ రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటే భూమి గగన్ దగ్గరకు వస్తుంది. భూమి గగన్ వైపే చూస్తుంటే అప్పుడు గగన్ ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి భూమి నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి, బావా నువ్వు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నావు కదా అని అడు అడుగుతూ ఉంటుంది. మా నాన్న అని భూమి అనగానే, ప్లీజ్ భూమి మీ నాన్న విషయం మాత్రం నా దగ్గర తీసుకురావద్దు అంటాడు గగన్. ఆ ఇల్లు ఎప్పుడు మనకి శత్రువుల ఇల్లే. ఆ రోజు నా కాళ్ళ దగ్గరకు వచ్చి బ్రతిమలాడారు కాబట్టే నేను మీ ఇంటికి వచ్చాను, లేకపోతే నేను వచ్చేవాడిని కాదు. నువ్వు ప్రపంచంలో ఏం అడిగినా నేను తీసుకురాగలను, నీకు ఇవ్వగలను, కానీ ఆయనతో కలిసిపోమంటే మాత్రం నా వల్ల కాదు అంటాడు గగన్. సరే బావా, మా నాన్నే నువ్వు శత్రువుగానే చూడు, అసలు మీకు శత్రుత్వం ఎందుకు రాసుకుంది బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. అసలు మీ ఇద్దరికి ఎందుకు ఒకరంటే ఒకరి కోపం అంటూ ఉంటుంది. నా కారణం చెప్పు బావా అని అనగానే, ఏం భూమి నీకు కారణం తెలీదా అని భూమి అడుగుతూ ఉంటుంది. గగన్ అడుగుతూ ఉంటాడు, చిన్నప్పటి నుంచి నేను ఎన్ని కష్టాలు పడ్డానో కేవలం నాకు మాత్రమే తెలుసు. ఆ అపూర్వ ఫ్యామిలీ అందరూ నన్ను ఎంతలా అవమానించారో నాకు మాత్రమే తెలుసు అని అంటుంటాడు. ఆ కృష్ణప్రసాద్ వల్లే కదా నేను పడిన అవమానాలన్నీ. నువ్వు బ్రతికుండి భూమి మీద అవమానాలు పడైనా అత్తయ్యని పూర్ణిని బ్రతికించుకోగలిగావు. ఒక్కొక్క మెట్టు దాటుకొని ఎత్తుకి ఎదగగలిగావు. అది దాటుకొని వచ్చి ఇప్పుడు అందరినీ శాసించగలిగే ఎత్తుకి ఎదిగిపోయావు. నువ్వు అత్తయ్య పూరి చనిపోయి ఉంటే అప్పుడేం చేసేవాడి బావా అని పూ భూమి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా గగన్ భూమి వైపు చూస్తూ అంటే అంటాడు, నీకు తెలియదు బావా, ఆ అపూర్వ ఎలాంటిదో తెలియదు. తను ఒక తప్పు చేయాలి అంటే ఆరు నెలల ముందు నుంచే తను ఒక స్కెచ్ ప్లాన్ చేస్తుంది. ప్రెగ్నెంట్గా ఉన్న మా అమ్మని చంపడానికి ఎంత స్కెచ్ వేసిందో తెలుసా నీకు? ఫైర్ యాక్సిడెంట్ చేపించి ఆ యాక్సిడెంట్ కృష్ణప్రసాద్ మామయ్య మీద చిత్రీకరించింది. అప్పటికి మామయ్య చేసిన ఒకే ఒక తప్పు పెళ్లి కాలేదని అబద్ధం చెప్పటం. పెళ్ళయింది, నాకు భార్యా బిడ్డలు ఉన్నారని అపూర్వ కాళ్ళు పట్టుకుంటే చంపేస్తాను అని అపూర్వ బెదిరించింది. నువ్వు పెళ్లి చేసుకోకపోతే నీ భార్య బిడ్డల్ని చంపేసి నామరూపాలు లేకుండా చేస్తాను అని బెదిరించింది బావా అని చెప్తూ ఉంటుంది. మామయ్యని బెదిరించి రౌడీలను మీ దగ్గరికి పంపిస్తాను అంటేనే మామయ్య మీకు దూరం అయ్యాడు. మామయ్యకి మీరంటే ఎంత ప్రేమో నేను నీకు చెప్పక్కర్లేదు. గగన్ కొత్త విషయాలు తెలియటంతో షాకింగ్ అలా భూమిని చూస్తూ ఉండిపోతాడు. ముగ్గురు ప్రాణాల కోసం తన ఒక్క ప్రాణం మా నాన్న కాళ్ళ కింద పెట్టాడు బావా కృష్ణప్రసాద్ మామయ్య. ఆయన చాలా మంచివాడు. ఎందుకు బానిసగా బ్రతుకుతున్నాడు అంటే, మా నాన్న చెప్పినట్టు ఎందుకు వింటున్నాడంటే, ఎప్పుడు నువ్వు అంటుంటావు కదా మెడకు గొలుసు కట్టుకొని ఇల్లరకం ఉంటున్నాడని. ఎందుకు అంటే మీ ముగ్గురు ప్రాణాల కోసం. రౌడీలు తరిమినప్పుడు నీ సిరిమువ్వని ట్రైన్లో ఇచ్చేశాను అని చెప్పావు. రౌడీలు ఎందుకు తరిమారు, ఎవరు తరవమని చెప్పారు? ఆ అపూర్వే పంపించింది కాబట్టి. ఆ అపూర్వే మా అమ్మని చంపి నాకు అన్యాయం చేసింది, నీకు మీ నాన్నని దూరం చేసింది. మనిద్దరం మన జీవితంలో కేవలం పాతికేళ్ళు నష్టపోయాము అంటే కేవలం అది అపూర్వ వల్లే. కాబట్టి ఆ అపూర్వపై మనం పగ తీర్చుకోవాలి. ఆ అపూర్వ నిజస్వరూపం ఏంటో, ఆ అపూర్వ మా అమ్మని చంపిందని సాక్ష్యాలు మనం తీసుకురాగలగాలి. మనం ఖచ్చితంగా ఈ సొసైటీకి మా నాన్నకి ఈ సాక్ష్యాలు తీసుకొచ్చి తెలిసేలా చేయాలి. కృష్ణప్రసాద్ మామయ్య ఎన్ని రోజులు బానిసత్వం ఎందుకు చేస్తున్నాడో తెలియాలి. సరే, మా నాన్నతో నువ్వైతే ఎప్పటికీ కలవద్దు, కానీ మా అమ్మ హత్య విషయంలో నాకు హెల్ప్ చేయి బావా. ఎలా అయినా అపూర్వ మా అమ్మని హత్య చేసిందని నిరూపించడానికి నాకు కొంచెం హెల్ప్ చేయి అంటుంది భూమి. ఒక్కసారిగా గగన్కి కళ్ళలో నుంచి కళ్ళీ కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. అప్పుడు గగన్, నేను ఎన్ని రోజుల నుంచి ఈ యాంగిల్లో ఆలోచించలేదు భూమి అంటూ ఉంటాడు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది మా ముగ్గురి ప్రాణాల కోసం ఈ ముప్పై ఏళ్ళుగా ఆయన ఒక జీవోత్సవంలో పడున్నారు అని. సరే, నేను నీకు హెల్ప్ చేస్తాను భూమి, ఆ అపూర్వని జైలుకు పంపే వరకు నేను హెల్ప్ చేస్తాను. ఇద్దరు కలిసి గెస్ట్ హౌస్కి వెళ్తారు. అక్కడ వెతికితే ఏదైనా సాక్ష్యాలు దొరుకుతాయేమో అపూర్వ గురించి అని. భూమి చెప్తుంది, అపూర్వ ఇక్కడే కాలుతో తొక్కేసింది కెమెరాని అని. అక్కడ వెతికేసరికి గగన్కి అక్కడే మెమరీ కార్డు కనిపిస్తుంది. ఇప్పుడు గగన్ ఇలా అంటూ ఉంటాడు, we got it Bhoomi, we find it అని అంటూ ఉంటాడు. ఈ మెమరీ కార్డు ఏ డివైస్లో సెట్ చేసినా ఇందులో ఉన్న మెమరీ మొత్తం వస్తుంది భూమి అని చాలా ఆనందంగా చెప్తూ ఉంటాడు. దాన్ని ఇంటికి తీసుకొచ్చి ఆ మెమరీ కార్డును చూసి దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాడు గగన్. అప్పుడు పోలీసులు అపూర్వని అరెస్ట్ చేయడానికి వెళ్తారు. ఎందుకు అపూర్వని అరెస్ట్ చేస్తున్నారు అని శరత్చంద్ర అడ్డుపడుతూ ఉంటాడు. శరత్చంద్రకి ఆ వీడియో చూపించగానే ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొట్టి, రాక్షసి, నీ వల్ల నేను ఎంత కోల్పోయాను, నా శోభాని నేను ఎన్నాళ్ళు మిస్ అయ్యాను అంటూ ఉంటాడు. ప్రెగ్నెంట్గా ఉన్న నా శోభాని చంపేస్తావా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. కొట్టి అపూర్వని పోలీసులకు అప్పచెప్తాడు. అలా అపూర్వ అరెస్ట్ అవుతుంది. భూమి, గగన్ ఇద్దరూ కలిసి అపూర్వని పోలీసులకి పట్టించగలుగుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా జరిగింది. రేపటి ఎపిసోడ్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.